సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, అందెల మూవల సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి.
ఆ ఆవేశం, ఆగ్రహం, అగ్ని చల్లార్చుకోవడానికే వెంటనే ఊహల గుసగుసలు రాశాను.
రాశాను కాదు, నేనే వ్రాయించాను. ఈ ప్రణయ కవిని కాపాడుకోవాలని. ఆ విషయం మరచిపోకు.
అన్నీ నీకు తెలుసు, అయినా నేనంటే నీకు అలుసు.
ఇది నీ తీపి తీపి మాటల సొగసు.
తెలుసుకున్నాను దేవి, ధన్యోస్మి.
నిద్ర వస్తుంది, పొద్దుపోయింది కదా.
తెల్లవారకముందే పల్లె లేచింది, తన వారినందరినీ తట్టి లేపింది. <laughs> ఆ పాట గుర్తుకొచ్చింది.
మల్లెమాల గారిది కదూ.
పల్లె జీవితాన్ని కళ్లకు కట్టినట్టుగా ఎంత అందంగా చిత్రించారో.
ఆ సహజ కవి నీకు బాగా పరిచయమేగా.
చెప్పలేనంత ఎంతో సన్నిహితంగా మసలిన సన్నివేశాలు కూడా ఎన్నో ఉన్నాయి మా మధ్య.
పాటల గురించి ఏమైనా చెప్పేవారా?
ఆశ్చర్యంగా ఒక నవలలోని సన్నివేశం తన పాటలో వాడుకున్నానని ఒకసారి నాతో చెప్పారు.
ఏమిటి, ఆయన అనుకరించారా?
సాగిపోవు వాగులన్నీ ఆగిచూచు సంగమం, అనురాగ సంగమం. రాధాకృష్ణులు వెళుతుంటే నదులు ఆగి చూచాయని లతగారు రాశారు తన మోహన వంశీ నవలలో. ఆ భావనని తన పాటలో అనుసరించానన్నారు.
నిజంగా ఎంత గొప్ప భావన. నాతో సంభాషిస్తూ ఈరోజు ఇంకో కవిత రాయనే లేదు, ఏదో ఒకటి వినిపించు.
ఆమె నవ్వుతుంది, ఆ పరిమళం నన్ను తాకుతుంది. ఆమె నడుస్తుంది, ఆ అడుగుల సవ్వడి నన్ను తట్టి లేపుతుంది. ఆమె పాడుతుంది, ఆ పాట నన్ను పరవశింపజేస్తుంది. ఆమె పిలుస్తుంది, అది పిల్లన గోవి పిలుపులా నాకు వినిపిస్తుంది. చిత్రం, ఆమె ఎవ్వరో నాకు నిజంగా తెలియదు. ఆమెను ఎప్పుడూ ఎక్కడా చూచినట్టు లేదు. ఆమె ఎవరో నాకు తెలియకున్నా ఈ భావావేశం నాలో ఎలా కలిగెనో అవగతం కావడం లేదు. కానీ ఒక అనుమానం, నాలోనే, నా గుండెలో ఏ మూల గదిలోనో తాను దాగున్నదేమో, కనిపించకుండా నాతో దాగుడు మూతలాడుతున్నదేమో, గీతాలై కావ్యాలై అప్పుడప్పుడు ప్రత్యక్షమై నన్ను అమరుణ్ణి చేస్తుందేమో. ఖచ్చితంగా ఆమె నాకు తెలుసు. బహుశా ఆమెనేమో నా మనసు.
అసలు నిజం బయట పెట్టావు. నేనని వేరే లేనే లేనని ఎంత గొప్పగా చెప్పావు. నీ కవితలు పామరులకు సైతం కరతలామలకాలు.
నువ్వైనా అన్నావు, ధన్యవాదాలు. ఏ కవి ఒక్కరంటే ఒక్కరు ఒకనాడైనా ఇలా చెప్పలేదు.
నువ్వే అన్నావు కదా కవులు ఇతరుల కావ్యాలు చదవరని, రంధ్రాన్వేషణ మాత్రమే చేస్తారని.
శ్రీశ్రీ ఆ మాటే అన్నారు. ఓ కవి రాసింది ఇంకొక కవికి నచ్చదు. ఏ కవి ఇంకొక కవికి జయధ్వానం చెయ్యడు.
నిజమే కదా. అయినా నువ్వు నీ కోసమే, నీ ఆనందం కోసమే రాస్తావు కదా.
అది వేరే చెప్పాలా? నీకోసం కూడా. నీకోసం వెలిసింది ఈ ప్రేమ మందిరం. కాదు కాదు, ఈ ప్రేమ ప్రణయ కావ్యం.
ధన్యోస్మి స్వామి. మొదట ఆస్వాదించేది, ఆనందించేది నేనే కదా.
అంతేకాదు, ప్రతి అక్షరం నీ చుట్టూ ప్రదక్షిణం చేసిందే కదా.
అదే నీ జీవిత ధ్యేయం.
ఇది అనురాగాలు అనుబంధాల సందడి, ఇది అనుభవాలు అనునయాల గారడి, ఇది ప్రేమ ప్రణయం కట్టుకున్న గుడి, ఇది ఇరు హృదయాల నులివెచ్చని ఒడి.
నువ్వు రాకుంటే, ఒక్కనాడైనా కనిపించకుంటే ఎంత నిరామయం, నిస్తేజం నాలో.
ఎక్కడికి వెళ్తాను నిన్ను కాదని? ఇంకెవరిని ఆశ్రయిస్తాను నా ఈ ప్రియమైన కవిని వదులుకుని?
మనసు విప్పి చెప్పుకునే ఏ మాటలైనా ఎంత బాగుంటాయి.
మాటలాడుకునే వేళలే మధురంగా ఉంటాయి.
ఇలాంటి సంభాషణలు, సన్నివేశాలు ఇప్పుడు అందరిలోనూ అరుదు కదా.
అసలు ఎవరైనా తనతో తాను మాట్లాడుకుంటున్నారా అని నాకు అనుమానం.
నీతో ముచ్చటించడం నా అదృష్టం.
అందుకే ఈ కావ్యం నన్ను వరించింది.
స్త్రీని కీర్తించే ఏ రచన అయినా అద్భుతం కదా. ఆ మాట అంటుంటే మల్లెమాల పద్యం ఒకటి గుర్తొస్తోంది.
రసపిపాస లేని రాలుగాయల మధ్య చెప్పు కవిత ఎంత గొప్పదైనా కోళ్ల సంతలోని కోహినూరు వజ్రమే మహిత వినయశీల మల్లెమాల.
ఇప్పుడెందుకు చెప్పావు ఈ పద్యం?
ఎవరూ చదవరు అన్నావు కదా, ఎక్కడో రసజ్ఞులు ఉండే ఉంటారు, వారు చదివి పులకిస్తారు అని చెప్పడానికి. <laughs>
ఎందుకు అలా నవ్వుతావు గలగలా?
నవ్వులా? ఇవి కావు నవపారి జాతాలు, రవంత సడిలేని రసరమ్య గీతాలు.
నీ కవితలు గీతాలు సినారే పాటలాగే సుందరాలు సుమధురాలు. మొత్తానికి నీకు ఆప్తులైన ఇద్దరూ మహాకవులని, వారితో నీకు గల అనుబంధాన్ని ఇలా ఈ కావ్యంలో 10 కాలాల పాటు ఉండేటట్లు పదిలపరుచుకున్నావు.
అంతేనా? ఎదురుగా ఓపిగ్గా నువ్వు విన్నావుగా, అది చాలు నాకు. అంతేకాదు, నన్ను బులిపిస్తూ గిలిగింతలు పెడుతూ నా చేత ఈ కావ్యం రాయించావు కదా, అది చాలదా?
కిలికించితాలు అనలేదేం?
ఈ ప్రణయ కావ్యంలో మోతాదు మించరాదు.
ఓ, అదొక నియమం ఉందా తమరికి?
అర్థమైందా కాంతామణి నా కావ్య రహస్యం?
వ్యర్థం కాలేదులే ప్రణయకవి నీ కవితాలాస్యం.
చివరిగా నీకొక చిత్రమైన కవిత వినిపించాలని ఉంది.
అది నన్ను గురించేనా?
అక్షరాల సందేహమేలా? ఇందీవరనయన, ఎవరెవరో నాకు ఎదురైతే లాభమేమిటి? ఎవరిదో నవ్వు వినిపిస్తే ప్రయోజనమేమిటి? ఎవరెవరో నీకు ఎదురైన ఫలితమేమిటి? నువ్వు లేకుంటే ఈ వెన్నెల నాకెందుకు? నిన్ను చూడకుంటే ఈ అక్షరాలకు ఎంత దిగులు? నిన్ను కలుసుకోకుంటే ఈ కావ్యానికి దిక్కెవరు? రేయి పగలు నా ఆలాపన నువ్వు, నా ఆలంబన నువ్వు, ఆవాహన నువ్వు, ఆరాధన నువ్వు, నా ఉద్దీపన నువ్వు. నువ్వు లేక నేను లేనని, నువ్వే నేనై నానని నా మనసు అంటోంది, ఈ కావ్యం వింటోంది. ఎంత కలతలోనైనా మలయా నిలమై నువ్వొస్తావు, నేనున్నానని అనునయిస్తావు, లాలిస్తావు, అభయమిస్తావు. ఎందరో అడుగుతారు నాలో నువ్వు ఎవరివని, ఆరా తీస్తారు అసలు రహస్యమేమిటని. నాకే తెలియదు ఇదమిద్దంగా ఇది నీ రూపమని.
నాకే తెలియదు ఇదమిద్దంగా ఇది నీ రూపమని.
అమ్మో, నువ్వు సామాన్యుడివి కాదు. నిజంగా ప్రణయ కవిగా నేడు గుర్తిస్తున్నాను.
ధన్యుణ్ణి. నా కావ్యం చరితార్థం అయ్యింది.
ఈ కావ్యం ముగిసేలోగా నీ కలం చేత కొన్ని చిత్రాలు చేయించాలని ఉంది.
ఏమిటో ఆ చిత్రాలు?
మహాకవి శ్రీశ్రీ కాదేది కవిత కనహ్రం అన్నారు కదా. అగ్గిపుల్ల, కుక్కపిల్ల, సబ్బుబిల్ల ఇలా.
అయితే వాటి గురించి కవితలు వినిపించమంటావా ఏమిటి?
అంత పని చేయగలవు, వద్దులే. ఇది ప్రేమ ప్రణయం కలగలిపిన చిలిపి కావ్యం కదా. ప్రబంధాలలో పలు వర్ణనలు ఉన్నాయి. అవి నీ చేత సరదాగా పలికిస్తాను.
అవశ్యం, నీ ఆజ్ఞ శిరసావహిస్తాను.
నా చీరను ఇందాక తెగ మెచ్చుకున్నట్లున్నావు. చీర గురించి ఓ కవితతో మొదలుపెట్టు.
అవధరించు ప్రియసఖి చీర సోయగాన్ని. ఎన్ని మెలికలు తిరిగావో, ఎన్ని మలుపులు చూశావో, ఎన్ని అలకలు పోయావో, ఎంత కలతను మోసావో, నడుమున రేగిన అలజడిలో ఎన్ని ఇడుములు పడినావో, నడకలు నడచిన వడివడిలో ఎంతగా తడబడిపోయావో, ఎన్ని హొయలు, ఎన్ని లయలు, ఎన్ని హాయి వెల్లువలు, ఎక్కడ మొదలిడినావో, ఎంత తడబడినవో, చిడుముడి పడినావో, ఇంద్రధనుసువై ఒకసారి పరువాల సరస్సువై, ఒకసారి పచ్చని పాదాల ముద్దాడి వడివడిగా వరవడిగా సాగిపోయిన నీ ప్రస్థానం, గిరుల శిఖరాగ్రాలు, జగన సందేశాలు, గగన సంకేతాలు, విమల సంగీతాలు, దారి పొడుగునా ఎన్ని బంధాలు, ఎన్ని సుమసుగంధాల సమ్మేళనాలు. ఔరా నీ జీవితం ఎంత సమున్నతం, ఎంచి చూడగా నీ జాతకం మహోన్నతం. ఏమిటి పయ్యద పదే పదే సవరించుకుంటున్నావు?
అంటే దాని మీద కూడా ఓ కవిత రాస్తావా? కానీ మరి
ఎందుకిన్ని రెపరెపలు, ఎందుకిన్ని తపనలు, ఎందుకిన్ని నటనలు? ఎగిరే తెరచాపల్లే ఏ గగనాంగనాలింగనానికి ఏ పరుగులు, ఏ గాన గంధర్వానికి ఏ లయలు హొయలు, పసిడి రాగాలు ముట్టుకొని పరువాల గరువాలు చుట్టుకొని గుట్టు రట్టు చేయాలని గాలితో ఎందుకీ గుసగుసలు, ఎక్కడికో ఎగరాలని ఎందుకీ ప్రయాసలు, ఎందుకీ రహస్య మంతనాలు? ఎనలేని అందాలు నీకందించి ఇంద్రధనసు వర్ణాలు ధరించి వయ్యారి చీర ఎంతగా ఒదిగిపోయిందో, నీవింత కవ్వింతలకు ఎంత సిగ్గుపడిందో, ఎంతైనా నువ్వు చీర చెరగువు, పరువాల కడలికి పసిడి నురగవు. అప్పుడప్పుడు ఎంత కొంటెగా ప్రవర్తిస్తావో నువ్వు ఎరుగవు. ఊరేగే వయ్యారాలు ఇక చాలు, ఒకింత బొద్దిక నేర్చుకో.
హెచ్చరికలా? పాపం పై ఎదను చూస్తే జాలేస్తుంది. కానీ ఇంత చిలిపి మాటలు రాసే నిన్ను.
ఆగు, బెదిరించే ఆ తర్జనని గురించి ఇదిగో మరొక కవిత.
చేతి వ్రేళ్ళు సైతం నీ కావ్యానికి చేతన కలిగించాయా?
వన్నె వన్నెల ఆ చిన్ని అంగుళులు, అవి ఒలికించే రస భంగిమలు, అంగరంగ వైభవంగా అక్కడ పూచిన రంగవల్లులు ఆదమరిచి అల్లుకునే వేళ అవి చేసే అద్భుత నాట్య విలాసాలు, అప్పుడే విరిసిన మందారాలు, అల్లన వీచిన వేవనలు, దీపించే అనురాగ భావనలు, ఎన్ని పులకింతలు గిలిగింతలు ఎంత హాయిని సొంతం చేసుకున్నాయో. అల్లుకుని హత్తుకుని ఎడనెడ అల్లన మీటుకొని ఎన్ని రాగాలు పలికించాయో. అల్లన పెదవిని మీటినా, అంతలో అలుకలు చాటినా, తర్జనితో చిలిపిగా బెదిరించిన, చెంపను తాకి అలవోకలు ప్రదర్శించిన అన్నీ అంగుళుల రసభంగిమలే.
లెస్సగా పలికితివి కవిసత్తమా. ఏమిటి అంతలా చూస్తున్నావు నా పాదాల వైపు? కొంపదీసి పాదం నాదం అని ఓ కవిత రాస్తావా ఏమిటి? ఎన్ని చిలిపి మాటలు, అల్లరి వ్రాతలు ప్రతి కవితలో.
నీకు అభ్యంతరం లేకపోతే నీ రవిక గురించి ఒక రసరమ్యమైన కవిత చెప్పనా?
కాదేది కవిత కనర్హం అని ముందే చెప్పాను కదా, వద్దంటే ఊరుకుంటావా?
ఒంటిని అంటుకొని వయ్యారాన్ని వెంటగొని కంటి చూపులెన్ని కాజేసిందో, కసికసిగా ఎందరిని కాటేసిందో. అందాలను బంధించింది, కనుల విందు చేసింది, కలలోకి నడిచింది, కవితలాగా మారింది, ఊపిరి నిట్టూర్పులలో గోపురమై ఉప్పొంగింది, కల్లోల కడలిలా కెరటాలను ఉసిగొల్పింది, ఆరాటమై పోరాటమై ఉప్పెనలెన్నో సృష్టించింది. రవిగానని రహస్యాలు తనవైనా రవిని కవిని ఒక్కటి చేసింది. కవచమని కంచుకమని రకరకాల పేర్లు దాల్చింది. అనంత సౌందర్య నిధుల్ని తనలో అవలీలగా దాచింది. ఆనంద సందోహాలెన్నో అపూర్వ కావ్యాలుగా వ్రాసింది. ఆనంద సందోహాలెన్నో అపూర్వ కావ్యాలుగా వ్రాసింది.
ఎంత ఆరాధన కనిపిస్తుందో నీ ప్రతి కవితలో.
అమ్మయ్యా, ఒక చిరునవ్వు ప్రసాదించావు, ధన్యుని.
అయితే ఇంకేం అవసరం లేదంటావు?
అలా అని ఎందుకు అనుకోవాలి? సర్వాంగ శోభిత అయిన చెలి పరివిశ్వంగం కన్నా మిన్న ఏముంది అనుకోవచ్చుగా.
ఆహా, అలాగా. ఇంకేం, నా నిలువెల్లా నీ రచనలే కదా. నీ రచనలన్నీ నా సొగసు గుసగుసలే కదా.
నీ అభినందనం అభివందనం అందుకున్నాను నేస్తమా. ఇంకా కొన్ని రుబాయిలున్నాయి, వినిపించనా?
ఎన్ని ఉన్నాయేమిటి?
ఏమో లెక్కలేదు, కొన్ని వందలే ఉంటాయి.
అమ్మో వద్దులే, వాటిని ఇంకో కావ్యంగా తీసుకురాకూడదు.
చిత్తం, తమరి ఆజ్ఞ శిరసావహిస్తున్నాను.
ఆశ్చర్యం కదా, ఈ కావ్యానికి మొదటి శ్రోతను నేనే, ప్రేక్షకురాలిని నేనే. గుప్పెడు అక్షరాలు ఆమె అందాలపైన చల్లితే ఆశ్చర్యం, అవి కవితలయ్యాయి అనే వాక్యాలతో మొదలైన నీ కవితా ప్రస్థానం నిరాఘాటంగా కొనసాగుతుంది. అసమానమైన అద్భుతమైన నీ కావ్యరచనకు నిన్ను నేను అభినందిస్తున్నాను. నీ ప్రతిభను శ్లాఘిస్తున్నాను. కావ్యం పూర్తి కావచ్చింది. ఈ కావ్యంలో నేను నాయికను. ఈనాటి ఈ సభా ప్రాంగణంలో నేనే ఏకైక శ్రోతను. ఇంత మంచి కావ్యం రాసినందుకు నీకు సన్మానం చెయ్యాలని ఉంది.
సన్మానమా? అదేలాగా?
చిత్తగించండి స్వామి. నిజానికి కనకాభిషేకం చెయ్యాలి, కానీ మొత్తం ప్రేమ ప్రణయం కదా, ప్రణయాభిషేకం చేస్తున్నాను. నా హృదయం సభావేదికగా నిర్మించాను. నేనే పుష్పగుచ్చాన్నై నీ కరచాలనం చేస్తున్నాను. పూలమాలనై నిన్ను అల్లుకుంటున్నాను. దుశ్శాలవనై నిన్ను ఆలింగనం చేసుకుంటున్నాను. ఈ ప్రియ చుంబనం అపూర్వమైన జ్ఞాపికగా అర్పిస్తున్నాను. చివరగా వందన సమర్పణ.
ఆగాగు, ఎందరో మహాకవులు గీత రచయితలు ఈ కావ్యంలోకి వచ్చి దీవించారు. వారిని స్మరించకపోతే ఎలా?
అవునవును కదూ, వారికి పేరు పేరునా వందనాలు, అభినందనాలు. ఈ సభ ఇంతటితో మళ్ళీ ఆగాల? ఎందుకు ఆ ముసి ముసి నవ్వు?
ఈ కావ్యానికి అనాదివి పునాదివి నువ్వేగా. నీకు నా ధన్యవాదాలు చెప్పాలని.
ఇది మదిలో మెదిలే జ్ఞాపకాల వరవడి, ఆలాపనలు ఆరాధనలు శృతి చేసిన ప్రేముడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి.